బాగున్నా. Continue vlog. ఇప్పుడు ముచ్చట ఏమంటే 5 రోజులు కరెక్ట్ నీళ్ళు నింపి పెట్టినాం డ్రమ్ములు అయితే. ఈ రోజు నిన్నైతే మందు కొట్టినాం, అందరు చూసారు కదా. ఇప్పుడు పనికి పోవాలి, హడావిడి హడావిడి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఏం లేదు, పనికి పోతాం. ఏం నడిచింది? సరేనా లేదా? బట్టలు ఉన్నాయి గాయస్, ఉన్నాయి. దిగాలంచి తీసేయాలి. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి 1 గంట. నేను బ్రష్ ఉన్నది, బ్రష్ ముఖం కడుక్కొని స్నానం అయితే చేసేసుకున్నాం. మీకు అద్దం అయితే బ్లాక్ బాగలేదు, ఇది మస్తు రోజులు అయ్యింది. ఎంత గీకేసినా కూడా పోతలేదు. ఇప్పుడు అగరబత్తులు ముట్టిద్దాం. దేవుని కాడ ఇంత అగరబత్తులు అయితే ముట్టిద్దాం. ముట్టించి దేవుని కాడ అయితే మంచి మొక్కేసి ఇంకా తినాలి. తినే టైం కూడా అయింది, 8:30 అవుతుంది టైం. ఈరోజు లేట్ లేచిన అంత ఆగమాగం అవుతుంది. బగార్ రైస్, వేడి వేడి బగార్ రైస్ ఇప్పుడైతే మళ్ళీ తినేసి.
9810.
మాల్ పటేల్ పక్కకు కూర్చున్నాడు. మాల్ పటేల్ డింగ్ డింగ్ డింగ్. ఏం పీడ కట్టను అది ఏం చేస్తున్నా అందరూ?
గీ కట్ట.
దేనికి ఇది?
ఉట్టి ఆడుకోండి.
ఇది ఎక్కడికి తెచ్చిర్రా?
మా ఇంట్లో.
కొబ్బరి మట్ట మంచి తెచ్చిర్రు ఇక.
పెట్టుడు పెడితే పోసుకోవాలి వచ్చా.
కొట్టానికా? అది బాగున్నది ఒకటి. రే రే, సలాకులు తలుగుతాయి రా, పైపులు తలుగుతాయి. నీకేమనుకున్నావు అవి? నీ దేవుడు వస్తుండు, ఆ గట్ట చేస్తున్నాడు. ఏ భానుగాడు ఎర్ర, భానుగాడు మాట్లాడుతున్నాడు. భాను, ఏం చేస్తున్నావురా భాను?
మూత కురుపుల పిల్ల కొరికిందంట.
ఏడ కొరికింది పిల్ల? నీకు కొరకలేదు పిల్ల? మాల్ పటేల్ మొన్న మంచి నిన్న కరెక్ట్ ఇక మాల్ పటేల్ ఇక్కడ పట్టే ముఖం పట్టు. చింతపలకాలు తెచ్చారు మాల్ పటేల్.
తీసింది నలక. ఇప్పుడేమో సైలెన్స్ ఉంటుంది.
రే నువ్వు నలక బిల్క అంటే ఏమ్రా ఎప్పటికి?
మరి నువ్వు చిత్తుపల్లి పండ్లు అవి తెచ్చినావు అంటే మేము సప్పుడాక ఊకోక తిన్నాను.
నేను వచ్చిండు ఒకసారి.
పెయింట్.
ఏమంటే బ్రో?
పెయింట్.
ఏ లేదు, లేదు. ఎవ్వ పవన్ గాడు చూడు ఎంత సిగ్గుపడుతున్నాడు. సరే.
అంత సిగ్గు ఎందుకు?
సరేరా భూమి.
చలో. రేయ్, రేయ్, నువ్వు పడతావురా, నువ్వు పడతావురా, నువ్వు తగిలించుకుంటావు ఏదన్నా. ఓర నాయను, ఏం మాటలు రా భయ్.
ఇంత టాలెంట్ గా ఉన్నాడంట.
గేదె మీదారా? గేదె, బర్రె.
మాది కాదు.
ఓ. అమ్మా, అమ్మా, అమ్మా. పవన్ గాడు చూడు. కొట్టు, కొట్టు అని కొట్టు, మంచిగా కొట్టు. దుంకు, దుంకురా, దుంకు, మంచి దుంకు.
రే, పైపు ఇరిగిపోతారా? షోరే.
సారా రోజులు అలవాటు అయినాక ఇది గిట అంతే, పొద్దున్న లేచి.
పొద్దుగా లేచి తాగుడే తాగాలి. దేఖో బాయ్, చాలా బాగుంది నీట్గా. పొద్దుగాల లేవగానే ఇది ఒకటి దర్శనం, మనకు అలవాటు ఏం లేదు. పని కూడా చేయబుద్ధి కాదు తెలుసా, మందు అయినా అనుకో. చావు. ఎవ్వడు లేడా చౌరస్తా మీద. తిన్నావా లేదా? టైం వచ్చేసి 10 అవుతుంది గాయ్స్. ఇప్పుడు పని కాడికి అయితే వచ్చినా, ఎవ్వరు రాలేరు. 10:30 అవుతున్నది టైం. ఇక పని చేయాలి పోదు. ఒక్కరోజు తిరిగినందుకు ఈరోజు ఇది కరెక్ట్ పడ్డది, ఇది కరెక్ట్ పడ్డది, ఇది ఒక్కటి జర ఇది పావు ఇంచ్, పావు ఇంచ్ అంతా వీకింది. 6, 6. ఇది లేటా మొత్తం లోపలికి పోయింది. ఏమన్నా? కొడదాం, కొడదాం, కొడదాం. ఇదిగో, ఇది బాగున్నది. ఇది గుంసే రాదు కదా? దాని ప్లేస్లో ఇంకా కొత్తవి కొట్టాలి. కొడదాం. పని కావాలి ఏమో అంటే. నేను దగ్గరకు వచ్చి నుంచి టైం తెలుస్తలేదు, ఏది తెలుస్తలేదు. ఈ టైం ఆడ కట్ట మిషన్లు ఉన్నప్పుడేమో మోపులో ఉన్నది ఇక.
ఏం చేయక బండి ఖరాబ్ అయింది, 10,000 కావాలి ఇప్పుడు.
ఆగుని. మొన్న మంచిగా ఉండివా?
ఏం అట్లా లాంగ్ పోతే పని చేయకొచ్చిందా? కిరాయిలు ఉండి ఏం చేయాలి?
కిరాయిలు ఉన్నా సరే లాంగ్ పోతున్నా అంటే జర కష్టం అనమాట. కరెక్టే.
అడుగు.
ఏమన్నా తెలియదు కానీ నువ్వే అడుగు. బండి మంచిగా ఉన్నది, మంచిగా కిరాయిలు ఉన్నప్పుడు దొబ్బొచ్చు బండి మీద. టైం అయితే 2 అవుతుంది. ఇప్పుడు తినాలి. ఇప్పటికైతే కొద్దిగా పని ఉండే, అర్జెంటు పని చేసేసినాం. మన ఏం చేయాలంటే ఈ బట్టలు తీసేయాలి. మళ్ళీ వాన పడ్డది అనుకో చాలా ఇబ్బంది. ఓ పచ్చిగా ఉన్నాయి రా సామిరంగా.
కరెంటు అప్పుడు సాయంత్రం దాకా వచ్చేటట్లు లేదన్న. రాదు.
ఇక తంబాలు వేస్తున్నట్టు రా.
స్తంభాలు వేస్తున్నట్టు రాదు.
పలుకుతా అక్కడ ఊకో.
బాగున్నది గుడి.
హనుమాన్ టెంపుల్ సూపర్ ఉన్నది రేడా.
నేను వేరేనా ఎప్పుడు హనుమాన్ టెంపుల్ చాలాసార్లు వచ్చిన రవి వాళ్ళ ఇంటికి, కానీ అంతగానో
ఉన్నామని తీసుకున్నా కానీ ఎక్కువ నడవలేదు. ఫెయిల్ అవుతుంది పని.
దీనికోసమని కరెంట్ చడవాలి కదా.
దీనికోసమే అది ఆనింది అనమాట. బాడీ కానిది కదా, ఇది రాలిపోయి ఈడ పూజ కట్టినట్టు ఉండే చూడు రాగి. ఇట్లా కరిగి కరిగి ముద్దలు కట్టినట్టు ఉండే చూడు. ఇప్పుడు నీకు ఇది కింద పడ్డాయి చూడు, ఇక్కడ పడ్డాయి చూడు. ఇది అవి ఆన్నే అనమాట. దీనికి వెల్డింగ్ కొట్టినట్టు అయినాయి గట్టిగా స్క్రూ డ్రైవర్తో కొడితేనే పడలేవు. ఇది లోపలికి ఏం రాలే కదా.
బంగారం.
అది నాన్న.
నాకేం కాదు కానీ అలా తమ్ముని చూపెట్టాలన్నమాట. ఏం ఇట్లా బంగారం బంగారం.
బంగారం కరిగినట్టు కరిగింది అనమాట.
ఫుల్ వర్షం అయితే పడుతున్నది. ఇగో ఇటు ఇరుకున ఏం చేస్తాం. టైం అయితే 8 అవుతున్నది ఈరోజు. ఇప్పుడైతే వచ్చేసిన, మొత్తం తడిచిపోయిన బట్టలని. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.